Hi friends, welcome back to our channel. ఈరోజు నేను ఇన్స్టెంట్గా హల్వా బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. అది కూడా ఎలాంటి పప్పులు అనేవి నానబెట్టకుండా, పిండి రుబ్బే పని లేకుండా సింపుల్గా బ్రెడ్తో హల్వా బూరెలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీరు ఎప్పుడైనా ఇలా హల్వా బూరి బ్రెడ్తో ప్రిపేర్ చేశారా లేదా అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మీలో ఎవరికైనా తెలియకపోతే తప్పకుండా ఒకసారి నేను చూపించినట్లయితే ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక గ్లాసు తెల్ల ఉప్మా రవ్వనైతే యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్మా రవ్వ అనేది వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 2 మినిట్స్కి చూస్తే ఉప్మా రవ్వ అనేది ఈ విధంగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు అందుట్లోకి ఒక గ్లాసు ఉప్మా రవ్వకి 2 గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ అనేవి పోసుకున్నాక ఉండలు అనేవి కట్టకుండా గరిటతో అయితే బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒక 2 మినిట్స్ పాటు ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తే మనకి దగ్గరికి అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందుట్లోకి ఒక గ్లాసు ఉప్మా రవ్వకి ఒక గ్లాసు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీరు షుగర్ ప్లేస్లో బెల్లాన్ని కూడా అయితే తీసుకోవచ్చు. ఇలా షుగర్ అనేది యాడ్ చేసుకున్నాక ఒకసారి గరిటతో అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు అందుట్లోకి ఒక స్పూన్ ఇలాచి, అలాగే ఒక స్పూన్ నెయ్యిని కూడా అయితే యాడ్ చేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ పాటు కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి ప్యాన్ నుంచి హల్వా అనేది సపరేట్ అయిపోతుంది. ఇలా హల్వా అనేది సపరేట్ అయిపోతే మనకి పర్ఫెక్ట్గా అయితే కుక్ అయినట్టు అనమాట. ఈ హల్వా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అనేది ఆపేసుకొని గోరువెచ్చగా అయ్యే వరకు కూడా అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్కి చూస్తే మనకి హల్వా అనేది గోరువెచ్చగా అయితే అవుతుందనమాట. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకొని నేను చూపిస్తున్నట్లుగా చేతితో అయితే బాగా మెదిపేసుకోవాలి. ఇలా మెదిపేసుకున్నాక ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసేసుకోవాలన్నమాట. మనకి ఎన్ని బాల్స్ కావాలితే అన్ని బాల్స్ అయితే ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పెట్టుకుందాము. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందుట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే యాడ్ చేయాలి. ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం బ్రెడ్స్ని అయితే తీసుకోవాలన్నమాట. ఇలా బ్రెడ్స్ అనేవి తీసుకొని వాటికున్న బ్రౌన్ పార్ట్ అనేది అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే కట్ చేసేసుకొని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే వాటర్ వేసుకొని నేను చూపిస్తున్నట్లుగా బ్రెడ్ని అయితే అందుట్లో ముంచుకొని ఒక్కసారి అయితే ప్రెస్ చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా అయితే ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ప్రెస్ చేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న హల్వా బూరెలను అయితే అందుట్లో పెట్టేసుకొని నేను చూపిస్తున్నట్లుగా అయితే రౌండ్గా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనకి ఎన్ని కావాలితే అన్నీ సేమ్ అదే ప్రాసెస్లో అయితే ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇంకా బూరెలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై అయితే చేసుకుందాము. ముందుగా మనం పెట్టుకున్న ఆయిల్ అయితే నేను చూపిస్తున్నట్లుగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఒక 2 మినిట్స్ పాటు గరిటతో మిక్స్ చేయకుండా అయితే ఉండాలన్నమాట.
ఒక 2 మినిట్స్ తర్వాత చక్కగా గరిటెతో మిక్స్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. సేమ్ పిండి బూర్లు ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో ఈ బ్రెడ్ బూర్లు అనేవి కూడా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే చక్కగా కలర్ అనేది మారి మనకి బూర్లు అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని చక్కగా సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ బూర్లు అయితే రెడీ ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం సేమ్ పిండి బూర్లు ఎలా అయితే ఉంటాయో సేమ్ అదే టేస్ట్తో అయితే ఉంటాయి. మరి మీకు కూడా నేను చూపించినట్లు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మళ్ళీ ఇంకొక మంచి సింపుల్ రెసిపీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching. Keep supporting our channel. Bye friends.